ఇల్లున్న వాళ్ళు వస్తున్నారు, ఇల్లు లేని వాళ్ళు వస్తున్నారు. ఏమీ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఇస్తారో తెలియదు. దీనికి ఈ ఫాము అప్లికేషన్ను ఎలా స్పందించి ఎలా అప్లై చేసుకున్న వరకు చేసుకుంటున్నారు, కానీ ఎలా ఇస్తారో తెలియదు వాళ్ళకి.
ఇప్పటివరకు మీరు ఎన్ని ఫామ్స్ ఫిలప్ చేసి ఉంటారు? అంటే హెల్పింగ్ చేస్తున్నారా?
ఇప్పటి వరకు హెల్పింగ్ గ్రూప్ తరఫున, సమైక్య గ్రూప్ తరఫున లీడర్లు ఇద్దరిద్దరు ఫిలప్ చేయడం అంతే.
ఎన్ని ఫామ్లు ఫిలప్ చేసి? ఓకే.
ఇక ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే ఒక 30-40 దాకా చేసినాం అంతే మార్నింగ్ నుంచి.
ఎట్లా ఉంది జనాల స్పందన, ఎట్లా ఉంది?
బాగుంది. అందరు ఇలా చేశాక ఇవన్నీ వినియోగించుకుంటే బాగుంటుంది, కానీ వేస్ట్గా తీసేసుకొని అలా పక్కకు పడేయడం అంటే వేస్ట్.
మాకు ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. అది రేషన్ కార్డు లేదు. ఇప్పుడు అప్లై చేసాము. అప్పుడు అప్లై చేస్తే రాలేదు, ఇప్పుడు అప్లై చేసాము. దాని గురించి బాగా చూస్తున్నారు, బాగా కేర్ చేసుకుంటున్నారు. Aadhaar card, next voter card అన్నీ అడుగుతున్నారు, నింపుతున్నారు, బాగా చూస్తున్నారు.
అంటే మామూలుగా ఇక్కడ ఇప్పుడు మీరు ఏ ఏ పథకాలకు అప్లై చేసుకున్నారు?
మేము రేషన్ కార్డు గురించి అప్లై చేసాము, అంతే.
అంతే. ఈ మామూలుగా
నెక్స్ట్ 2500 మహాలక్ష్మి గురించి, దాని గురించి అప్లై చేసాము, ఇంకంతే సార్.
రైట్. అధికారుల స్పందన ఎట్లా ఉంది? అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడం కానీ, లేకపోతే అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం కానీ ఏమైనా తప్పొప్పులు అవుతున్నాయా?
తప్పులు ఏం లేదు సార్, అంతా బాగా చూస్తా, అంతా బాగా రాస్తున్నారు.